లాస్ట్ టైం ఎవరు చెప్పారు నన్ను దించాలంటే ఆడెక్కి సరే నువ్వు నన్ను మా ఊరికి దించాలి.
నువ్వు నువ్వు ఆడెక్కి నువ్వు
మీ తప్ప మా తప్ప ఫస్ట్ చెప్పాలి.
మీ ఊ
బస్సులు తప్ప మీ తప్ప. మీకేం తక్కువ అయింది?
బస్సు
మీ డీజిల్ మీరు కొనుక్కొచ్చి పోస్తున్నారా?
కొనుక్కొచ్చి కాదమ్మా, మీ కాదమ్మా.
ఏం కొనుక్కొస్తారు? డీజిల్ కొనుక్కొస్తారు? ఏం కొనుక్కొస్తారు? ఊరికే దింపేస్తే అయిపోతుందిగా.
ఇప్పుడు మీ ఇంటికి ఇప్పుడు మీ ఇంటికాడ ఎట్లా దించొస్తాం మేము?
నువ్వు అసలు అసలు నువ్వు నోరు మూసుకో. మా ఇంటికి దించారు, బస్సు ఉన్నప్పుడు దించాలి కదా.
మీ ఇంటికాడ ఎందుకు దించొస్తాం?
ఎందుకు దించారు? ఆ రూల్స్ ఉంది కదా, బస్ స్టాప్ లేదు, ఎంత నోరు చేయకు.
ఇది బస్ స్టాప్ తల్లి, బస్ స్టాపే. మీ ఇంటికాడికి ఎట్లా వస్తాం మేము?
మా ఇంటికి దించరాలే.
మీ ఇంటికాడ ఎందుకు దించొస్తాం?
ఎందుకు దించారు? ఎందుకు దించారు?
ఎందుకు దించి రావాలి?
దేనికోసం? కారణం ఏంటి?
దిగమ్మా అంటే నువ్వు ఎందుకు దిగవు?
నేను దిగానట్ట. ఎందుకు దిగుతారు? ఇట్లా ఎందుకు చేస్తారు మళ్ళా?
ఏం చేస్తున్నారు?
ఏం మీకు అర్థం కదా?
ఏం అర్థమవుతుంది తల్లి?
మీరు తల్లి లేని పిల్లలు, తల్లి లేని రేసి తింటారు.
తెలియదే డ్రైవర్లు పెట్టాను.
తెలియకనే ఎవరైనా ఎక్కి బస్సు ఎక్కి బస్సు ఎక్కి దింపురాడా?
మా మా మాకు ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళు పిచ్చోళ్ళు.
పిచ్చోడు నువ్వు, పిచ్చోడే.
అంతే ఉంది.
పిచ్చోడైనాకే లేడీస్ అయింది ఇట్లా. ఆ, మీరు లంగా అయినాక మీరు లంగా జెంట్స్ మొగోళ్ళు లంగలు ఎట్లయినా ఆడి మంచి అయితే ఇట్లా.
మీ ఇంటికాడ దిగమ్మా.
ఆ, ఎట్లా అయ్యారు? ఆడి మంచి ఎట్లా
అసలు మీ ఇంటికాడ దించి రమ్మంటది అసలు? ఇంటికాడ దించి రమ్మంటది.
దించురావాలి? రోడ్ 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 ఉంది కదా, దిగనట్లా.
నువ్వు దిగు తల్లి, దిగు. ఎందుకు దిగవంటే ఎందుకు దిగవు?
దిగను, దిగను, గీత దిగను, దిగను.
ఎందుకు దిగవు?
మా ఇంటికాడ దించాలి, మా రోడ్డు మీద దించాలి, సాంపేలు కాడ దించరాలంతే.
మీ సాంపెల్లి ఆడో మాకేం తెలుసు?
మూసుకొని పో. బస్సు వాడు వాడు ఆడెత్తాడు, నడుపు నడుపు మళ్ళా బస్సు దేవరిని వచ్చి నడుపు బస్సు నడుపు మళ్ళా తీసుకెళ్ళు.
మేమే బస్సు, మేమే డ్రైవర్లు, మేమే నడుపుతాం. మీ ఇంటికాడికి బస్సు పోద్దా?
నా ఇంటికాడికి ఏమద్దు, ఆడు బస్ స్టాండ్ దించాలి అంతే.
ఏడది?
బస్ స్టాండ్ దించాలి చెప్తున్నా కదా.
ఏ ఊరు బస్ స్టాండ్?
సాంపిల కాడని సాంపిల కాడ దించాలి.
ఎక్కడది? సాంపెల్లి అంటే ఏటది?
అది చిలకలపల్లి, చిలక చిలకలు కూడా వనపర్తి.
ఇట్లా వన్ పట్టుకు వన్ పట్టుకు
వనపర్తి పోవాలనా?
పోలే. పోవాలంటే ఎట్లా?
వనపర్తి బస్సులు పోవు,
ఎందుకు పోవు? ఇంకో అయ్యే పోతాయి, ఇవి పోతాయి, ఇటు పోతాయి.
ఏమైందమ్మా, దిగవా?
దిగదంట.
దిగానన్నా
ఏది కావాలి?
వాళ్ళ ఇంటికాడ దించి రావాలంట.
మేము దించాలి, సాంపిల కాడ దించాలి, సాంపిల కాడ దించాలి,
శాం.
ఎడికి?
సాంపిల కాడ దించాలి.
ఏడా సాంపిలేడా?
ఏడు సాంపిలని నోరు మూసుకుని బస్సకు.
ఏడా
ఎవరు తెలుసు బాగా.
ఏడ దింపాలి నువ్వు? పోదు బస్సు పోదు.
బస్సు పోదని చేస్తుంటే ఎట్లా?
అది అప్పల సభ వస్తుంది.
నాకు తలకాయ పిచ్చిదానా,
ఏడ బస్సు పోదా అమ్మా? బస్సు పోదు. ఏడి పోవాలి?
ఇంటికాడ
బస్సు పోదు,
పిచ్చిదానా.
ఇంటికాడికి పోదంటే పిచ్చోళ్ళంట.
బస్సు ఎందుకు పోదు?
బస్సు పోదు.
బస్సు ఎందుకు పోదు? నడుపుకుపోతుంది.
ఇది అటు సికింద్రాబాద్ పోతుంది.
అట్లే అవుతుంది, అట్లే అవుతుంది, అట్లే అవుతుంది.
బోర్డు
పిచ్చిదానా,
హలో
బోర్డు బోర్డు చెప్పేటా ఫోన్ ఫోన్
తిక్కాలి కొడుతున్నా, పారుదాన్ని కొడుతున్నా. పోతే బస్సు ఎక్కాలి, నా బస్సు అయినా పోవాలి.
అరే నువ్వు ఎక్కువ
ఆ, నేను ఎక్కినా కదా, బస్సు ఎక్కినా, పోతే అయిపోతుందిగా.
ఇది వనపర్తి పోదమ్మా,
అవమ్మా, డ్రైవర్ ఎక్కలే, కండక్టర్ లేని నువ్వు ఎక్కితే ఎట్లమ్మా?
కాదు, వనపర్తి పోవాలంట.
కాదు, వాళ్ళు వనపర్తి పోవాలంట.
వనపర్తి తీసుకోవాలట.
సికింద్రాబాద్ వెళ్తే అట్లనే బస్సు ఎక్కి
బస్సు ఎక్కితే పోతుందిగా. ఎట్లా పోతుంది?
బస్సు ఎక్కితే పోద్ది అంట. అదే
అట్లే పోతుంది,
అమ్మా
ఇది వనపర్తి పోయేది కాదు, ఇది
ఊరికే అవుతుంది.
ఇది పో
అమ్మలే రావట్లేదు నాకంతే. మా ఊరు కట్టించారు అంతే, మా ఊరు కట్టించారు.
మీ ఇంటి కాదా?
మీ
మీ ఇంటి కాదా?
పోయి మొత్తం కూడా పోయింది.
ఊరు కన్నా
అది హండ్రెడ్ నెంబర్ ఫోన్.
ఎవరు అంత వరకు వస్తాడు, బస్సు ఎక్కుతాడు, బస్సు ఎక్కుతాడు అంతే.
తీసుకురా అప్ప ఆ పొడిచిన కదా పిలుస్తా.
మొగలే
అంతే, అదే అదే చేయాలి.
పోలీస్ స్టేషన్ కాడ ఆపంటే ఈ మధ్యలో ఏమన్నా జరిగిందనుకో, ముందు పోలీసులు ఫోన్ చేయి.
నువ్వు ఆ ముందు చెప్పండి.
మీకు ఆ తిక్కపోలు అనుకుంటున్నా, మీ అడ్డగుంటే మీతో మంచిగా.
అన్ని అన్ని మాట్లాడుతున్నాయి.
కన్ను వస్తాయి.
నా చక్కలు ఎందుకైంది?
బా బా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
బస్సు పోవాలి, పోవాలి.
ఎందుకు
అంత మాట్లాడితే తిక్కనాలు
నీకు ఏడికి పోవాలి?
మా ఊరికి వచ్చిన సాంప్రదాయం కలిసి రావాలి.
ఇంటికి
వీడికి ఎట్లా వచ్చినావు?
ఎవరు ఆయన ఆయన తెచ్చుడు. నువ్వు ఎక్కువ నచ్చుకుంటే సంపేస్తా బిడ్డ.
రైతు ఎక్కించాడు.
ఏమన్నా ఎవరు రా నీకు?
ఆ?
రైతు ఎవరు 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 రా నీకు?
ఏం ఏం మాట్లాడుతున్నావు అమ్మా?
తలకాయ కూడా
ఏ అప్పటి ఆడుతుంది.
ఆడ మాడి తలకాయ కూడా తిక్కపు అనుకుంటున్నారా?
ఏం మాట్లాడుతున్నావు? ఫోన్ చేయి, హండ్రెడ్ ఫోన్ చేయి, హండ్రెడ్ ఫోన్ చేయి, హండ్రెడ్ ఫోన్ చేయి,
ఏ మాట్లాడదు.
బిడ్డ పోతే ఏం చేస్తా? పోతే
హండ్రెడ్ ఫోన్ చేయి.
ఎందుకు మాట్లాడుతున్నావు అట్లా?
ఆడ పాలు పడుకో, పాలు కొడతాను మీతో అలాంటి వచ్చిన.
ఓ మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడతారు.
మంచిగా మాట్లాడుతారు, మీతో మంచిగా మాట్లాడతారు.
ఆ
మెడకాయ పట్టుకొని బయటికి ఇసిరేస్తాం. ఇంతసేపు ఆడదాని ఆ కేవలం ఆడదాని అనే వదిలిపెడుతున్నావు.
ఎంత మీరు మీరు ఎంత మొగడు ఏం చేయలేదు.
ఆ
ఎంత మొగడు ఆడిది ఆడ చేసేది,
ఏం చేయరమ్మా.
స్వామి నువ్వు ఫోన్ చేయి స్వామి.
ఇంకేముంది ఇప్పుడు?
ఆడ చేసేది
ఆడదా
కరెక్టే.
దించాలి.
ఆధార్ కార్డు
అసలు పిచ్చిదే పోచిదే, ముందు బస్ దిగాలి.
నీకు ఎందుకని అందరు ఫోన్ చేయ వాళ్ళు తీసుకెళ్తారు.
అదే చెప్తున్నావు,
నీకు
లేడీ లేడీ సతాయిస్తుందని ఫోన్ చేయి.
వంద చేయి, అసలు గోల్ చేస్తుందని చెప్పి
నీకు ఎందుకన్నా నీకు ఎందుకన్నా ఫోన్ చేయ వాళ్ళే తీసుకుంటారు.
తీసుకురా డేటా అన్న ఆపుతా తీసుకోవడం.
ఏ పెద్ద అయితే రెండు
ఆడ జాగ ఏదుంటే అంతసేపు ఆగనికి
రోడ్డు మీద ఆపి లొల్లి, గణేష్ జాముకి అంత లొల్లి.
ఆడు ఇప్పటికే గణేష్ జామ్ ఉంది, వాళ్ళు పెడతారు.
ఫోన్ చేయి, వందకి కొట్టు,
ఈడనే ఏముందో కథం చేసుకోరాదే,
ఏ సతాయిస్తుంది. ఆ వనపర్తి పోవాలంటే వనపర్తి దించి రావాలంట
వందకు కొట్టు,
ఈడనే కథం చేసుకో.
మనం పోయి
వందకు కొట్టి ఒక మాట రమ్మంటే వచ్చి
మా ఇంటికాడ.
వందొద్దు వందద్దు వందెందుకు? నాకు అవసరం ఉందా?
మంచి కూర్చోమ్మా, కూర్చో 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 నువ్వు కూర్చో
ఆయన నా ఇంటికాడ అట్లా ఉండరు. నాకు బాధగానే బట్టాడుతున్నానే గుడ్డ
ఫోన్ చేసి ఇట్లా లొల్లి పెడుతుందని చెప్పి వీడియోలు పెడదాం.
కూర్చో అమ్మా,
కాకపోతే
చిరాకు పాడుతున్నావా? ఎవరితో పాడలేనే పట్టించుకోవాలి. బీచ్ వాళ్ళు కలిసి లొంగలైనా లొంగించుకోవాలి. అందరు లొంగటాలు కారు.
కూర్చో.
పాటలు అన్ని ఉంటాయి, పాటలు కొనుక్కుంటారు.
అర్జున్ ఆ ఇంటికాడ లేడా? నేను చెప్పొచ్చు నువ్వు కానీ.
నువ్వు నువ్వు మాట్లాడు.
తిన్నా తిన్నా తిన్నే లేక మీరు పెట్టరా? మీరు
చేసిన వాళ్ళు నువ్వు నేను చెప్తే కదా, నేను బస్సు ఎక్కిస్తా తల్లి.
నాకు దానికి రాదన్నా, ఇది కాదు.
నేను ఎక్కి నేను తీసుకెళ్ళి బాధ్యత నేను చెప్తే కదా, నేను నేను చెప్పేది అమ్మా, నేనేం పట్టుకున్నా నేను చెప్పేది
కాదన్నా, నేను ఎట్లా వస్తా? ఎట్లా రాలే?
నేను బస్సు ఎక్కిస్తామ్మా.
వేరే బస్సు ఎక్కుతా.
నేను నీ నీ మీ ఊరు మీద బస్సు ఎక్కితే బాధ్యత నాది.
నీకు తెలియదు ఆడమంది గురించి, నీకు తెలియదు ఆమె గురించి, ఆడవాళ్ళ గురించి తెలియదు నీకు.
ఎవరు ఎందుకు?
ఆలోచిస్తే ఎట్లా వస్తారు ఆడమనిషి?
నేను డిపోకి వెళ్ళి వచ్చినమ్మా.
డిప్కొస్తావా? నేను డిప్ నేను చెప్తున్నానా?
నేను వేరే బస్సు ఎక్కిస్తా. నేను ఈ బస్సు దిగు, నేను వేరే బస్సు ఎక్కిస్తా.
ఎక్కడికి రాదన్నా? ఎట్లా ఎక్కుతావు? ఎట్లా ఎట్లా దిగితే ఎట్లా ఎక్కుతావు?
ఏది ఇది దిగు, నేను మీ ఊరు మీద బస్సు ఎక్కించే బాధ్యత నాది.
ఏ ఊరు కావాలన్నట?
వనపర్తి వీళ్ళు పారాయలు పోయి ఇంటికాడ
వనపర్తి నేను ఎక్కిస్తా, నేను నీ బస్సు ఎక్కిస్తా.
లేదన్నా.
నుంచి ఎక్కించుకొని వచ్చారు.
అమ్మా నేను డిపో నుంచి వచ్చిన తల్లి, వాళ్ళు డ్రైవర్ ఫోన్ చేసిండు, దా
పోనప్ప పోనన్నా మాట
దాన్ని నేను దింపి ఎక్కించే బాధ్యత నాది.
ఓమా నాది కూడా కొనపడితే.
చూసావా
ఎవరన్నా కానీ నేను
ఏ ఊరు మీద? వనపర్తి పక్కల.
నువ్వు ఎందుకు బాధ నీకు? నేను ఎక్కిస్తాను కదా.
వనపర్తి పక్కల ఏ ఊరు?